హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు చిన్న చిన్న అనువంత మంచి అలవాట్లు, క్రమం తప్పని సాధన విజయానికి మార్గాలు. ఈ మాటలు జేమ్స్ క్లియర్ అనే ఒక ప్రముఖ ఆథర్ తన జీవితంలో తను చిన్న చిన్న అనువంత మంచి అలవాట్లని భాగంగా చేసుకోవడం ద్వారా తను సాధించిన విజయాలను గురించి చెప్తూ అటామిక్ హ్యాబిట్స్ అనే పుస్తకంలో ఈ యొక్క సందేశాన్ని మనకు అందించారు. తప్పకుండా ఈ మంచి పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నించండి.